మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు. చిలకలూరిపేట రూరల్ మండలంలో భారీ వర్షాల కారణంగా నీట మునిగిన పంట పొలాలను ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు పరిశీలించారు. కోమటినేని వారిపాలెం, నాదెండ్ల మండలం ఎండుగుంపాలెం, ఇర్లపాడు గ్రామాల్లో ఆయన పర్యటించి నష్టపోయిన రైతులకు భరోసా ఇచ్చారు. అమీన్ సాహెబ్ పాలెంలోని వర్షాల వల్ల నష్టపోయిన బాధితులకు ప్రభుత్వం తరపున 3000 రూపాయలు బియ్యం, నిత్యావసరాల సరుకులు పంపిణీ చేశారు.
అయినటువంటి మోందా తుఫాన్ ఎఫెక్ట్కి పంట పొలాలు ఏ విధంగా నష్టపోయినాయి, రైతుల ఆవేదన, వాళ్ళ యొక్క బాధని ఒకసారి పరిశీలించడానికి రోజు రావటం జరిగింది. పత్తి చేలు అయితే పూర్తిగా దెబ్బతినిపోయినాయి. రాబోయే 2-3 రోజుల్లో పూర్తిగా వడబడిపోయి పండిన పంట చేతికొచ్చేటువంటి పరిస్థితి లేదు. మిరప అయితే ఉరకెత్తుతూ ఉంది. 2 రోజుల్లో అది కూడా వడబడి ఎండిపోయేటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. కొంతమేరకు మొక్కజొన్న వేశారు, మొక్కజొన్న కూడా ఉరకెత్తేటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. చిలకలూరుపేట నియోజకవర్గంలో ఇటీవల కాలంలో ఎప్పుడూ లేనంత వర్షపాతం 22 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీనివలన పెద్ద ఎత్తున రైతులు నష్టపోవడంతో పాటు పట్టణాల మీద కూడా చిలకలూరుపేట పట్టణం మీదకి నీరు, పొలాల్లో నీరు గత ప్రభుత్వంలో ఏదైతే కుప్పగంజి, నక్కవాగు, ఓగేరు పూడిక తీతకు గురైనాయి. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఎక్కడ పూడిక తీత తీయకపోవటం వలన వాగుల్లో వచ్చేటువంటి నీరు మొత్తం పొలాల మీదకి, పొలాల మీద నుంచి చిలకలూరుపేట టౌన్ మీదకి రావటం, దానివలన నిన్న పెద్ద ఎత్తున టౌన్లో ఇండ్లలో ఉండేటువంటి వాళ్ళందరికీ ఇండ్లలోకి నీళ్లు రావటం జరిగింది. వాగుల్లో పారాల్సినటువంటి నీరు పొలాల మీదకి వచ్చి పొలాలు కూడా ఉరకలెత్తేటువంటి పరిస్థితి వచ్చింది. దీనికి కారణం ఏంటంటే 5 ఏళ్ళు ఏదైతే వైసీపీ పరిపాలించిన 5 ఏళ్ళు కూడా వాగులు వంకల వైపు చూడకపోవటమే ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం. కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కూడా వాగులు ఏదైతే ఉన్నాయో ప్రతి నియోజకవర్గంలో వాగులు ఉన్నాయి. డ్రైనేజీకి టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. డ్రైనేజ్ పూడిక తీయాలి. ముళ్ళ చెట్లు కానీ ఏదైతే తూటికాడ కంపుందో మొత్తం తొలగిస్తేనే ఇటువంటి భారీ వర్షాలు వచ్చినప్పుడు నీరు వాగులు గుండా సముద్రంలోకి పోయేటువంటి అవకాశం ఉంది. అటువంటి వాగులు ఈరోజు పూడిక తీత నిండిపోయినాయి. పూడికతోటి చెట్లు కావచ్చు, గతంలో వచ్చినటువంటి పైనుంచి వచ్చిన వరదలకు మేట వేసి కావచ్చు, కొంతమంది వాగులు ఆక్రమించి కావచ్చు, దానివలన ఈరోజు పొలాల మీదకు నీళ్ళు వచ్చినాయి. ఆ విధంగా ఒక పక్క రైతులు నష్టపోయారు, ఒక పక్క పట్టణాల్లో నివసించేటువంటి వారు ఇళ్లలోకి నీరుపోయి వారు నష్టపోయారు. కాబట్టి పత్తికి, మిరపకి, మొక్కజొన్నకి, ఇతర పంటలు వేసినటువంటి వాళ్ళు, వరి వేసినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున నష్టపోయారు.
ఈ నష్టాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి తప్ప రైతు తిరిగి మళ్ళా వ్యవసాయం చేసేటువంటి పరిస్థితి లేదు. చంద్రబాబు గారి మీద పూర్తి నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి నమ్మకం ఉంది, మోడీ గారు ఆదుకుంటాడనే విశ్వాసం ఉంది. కాబట్టి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి లాంటి సబ్సిడీ కాకుండా పెట్టిన పెట్టుబడిలో సగం ఈరోజు రైతుకి ఇస్తేనే కానీ రైతు నిలదొక్కునేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా కూటమి ప్రభుత్వం తరఫున కేంద్ర ప్రభుత్వానికి జరిగిన నష్టాన్ని అంచనాలు వేసి రైతు మరలా తిరిగి వ్యవసాయం వైపు ఆలోచన చేసేటువంటి దిశగా ఇన్పుట్ సబ్సిడీ రైతులకు అందివ్వాలని, దెబ్బతిన్న రోడ్లు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చి అనేక రకాలుగా నష్టపోయినటువంటి వారిని కూడా ఆదుకోవాలి. ఇప్పటికే 3000 ఒక కుటుంబానికి ఒక నెల రోజులకు సరిపడా బియ్యం కానీ ఇతర వస్తువులు, పప్పు ధాన్యాలు కూడా పంపిణీ చేయటం జరుగుతూ ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం పేద మధ్య రైతుల గురించి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి ప్రజలకు ఒక నమ్మకం ఉంది చంద్రబాబు గారి మీద, మమ్మల్ని ఆదుకుంటుంది ప్రభుత్వం, కష్టాల్లో ఉన్నటువంటి వారికి ప్రభుత్వం అండగా ఉంటుందనేటువంటి ఒక ధైర్యంతో ఉన్నారు. కాబట్టి కేంద్రం కూడా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కు సహాయం అందించి రైతుల్ని దెబ్బతిన్న రోడ్లు కావచ్చు, దెబ్బతిన్న పొలాలు కావచ్చు, డ్రైనేజ్ వ్యవస్థ మెరుగుపరచడానికి నిధులు కేటాయించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. గ్రౌండ్ లెవెల్లో జరిగినటువంటి నష్టం ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ఫీల్డ్కు పంపించారు డిపార్ట్మెంట్ని, అంచనాలు తయారు చేసి తప్పకుండా ప్రజల్ని ఆదుకోవటం జరుగుతుంది.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా 69 టీవీని సంప్రదించగలరు.